అయ్యో ఎవరు వేసింది? ఏంటి ఆంటీ మీద పడ్డదా? రే ఆంటీ మీద పడ్డదన్న అంత ఈజీ చెప్తావేంద్రా?
మరి ఎందుకు అట్లా వేసినావు?
వేసినా నువ్వు పొడుగున్నావు కాబట్టి అందుకే అంత పైకి వేసిన.
ఇప్పుడు ఆంటీ బౌల్ వేసేదేమో ఒకసారి చూద్దాం.
ప్రాక్టీస్.
సరే చూద్దాం. ఆంటీ ఏమంటుందేమో, ఏం చెప్తావు? ఆంటీ నువ్వే నారా బాల్ పడేసింది? ఆంటీ నేను కాదంటీ, మా అన్నయ్యనే ఆంటీ పడేసిండు. ఆంటీ అది బై మిస్టేక్ పడిపోయింది ఆంటీ, సారీ ఆంటీ, బాల్ ఇచ్చేసారా? ఇంత పెద్ద ఎవరైనా బిల్లు పైన ఆడతారా? గ్రౌండ్ పోయి ఆడుకోకుండా మనిషి మీద పడుతుందని తెలీదా? బై మిస్టేక్ లో బాల్ కింద ఆడిపోయింది ఆంటీ, ఇంకోసారి వేయమండి ప్లీజ్ అండి, ఒక్కసారికి ఇచ్చేయండి. ఎవరు అది అంత గట్టి వచ్చింది బయట? అరే తమ్ముడేడి?
మమ్మీ తమ్ముడా తమ్ముడా, అరే తమ్ముడా మమ్మీ, ఏం చెప్పాలి బాబు, ఏం గుర్తుకొస్తలేవే. తమ్ముడు బాల్ కింద పడే తేలిక పోయిండు.
ఇలా ఆడొద్దురా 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 అని చెప్తూనే ఉంటా, అయినా సరే మీరు ఈయనే ఆడతారు. అయినా సరే తమ్ముడేడు చూపి
మమ్మీ అటు సైడ్ లేడు మమ్మీ, ఇటు సైడ్.
కింద ఉన్నాడు. అంటే ఏమో అంటుందా అని. సాయి కింద ఎందుకున్నావు, పైకి రా. వస్తున్నా మమ్మీ. అరే ఆమె మీ మమ్మీ కదరా, ఆ మీ మమ్మీ చెప్తా. ఏమండి మీ కొడుకు నా మీద బాల్ పడేశారు, ఇప్పుడు నాకు కొంచెం మెల్లనే తాకింది. ఒకవేళ ఎవరైనా పోయేటప్పుడు కొంచెం గట్టి తాకితే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? మీరే చెప్పాలి, కొంచెం చూసుకోండి. సారీ అండి, ఇంకోసారి బాల్ పడకుండా చూసుకుంటాను. బాల్ ఇచ్చండి సార్కి. అరే సాయి నువ్వు పైకి రా. బాల్ ఇచ్చాను అంటే మా మమ్మీ పిలుస్తుంది. బాల్ ఇస్తలే కానీ మా మమ్మీ చెప్పింది కాబట్టి వదిలేస్తున్నా. ఇంకోసారి వేసినా అనుకో బాల్ అయితే అసలుకే ఇయ్య. ఇంకోసారి పడేయండి సార్ బాల్ ఇచ్చింది. ఇప్పుడు మమ్మీ ఏమంటుందో ఏమో, ఇది క్యాష్ పట్టుకోరా అంటే పట్టుకోనే పట్టుకోడు ఇదైతే. ఇంకోటి ఏమో మమ్మీ రాకుండా చూసుకోరా అంటే చూసుకోనే లేదు. ఇద్దరు కలిసి నా పరువు తీసిరు కదరా నా కొడుకున్నారా. వీళ్ళు ఆడకండ్రా ఆడకండ్రా అని చెప్తానంటే ఆడుతూనే ఉంటారు. నా కొడుకు మీరు అయిపోయారా నా చేతిలో.
మమ్మీ నన్ను ఏం కొట్టలేదు, నేను బతికిపోయినా.
అమ్మ నేను ఒక్కనే, మా అన్నయ్య కూడా చేసిరు, మా అన్నయ్యని క్యాచ్ పట్టుకోలే.
అమ్మ నాకు మొత్తం నా మీద వేసినావు. మమ్మీ నేను కాదు మమ్మీ, నేను చేయలే.
నా కొడుకు నువ్వు కూడా చేసినావు, అయిపోయినా నా చేతిలో.
అబ్బా.
మీ తమ్ముడు ఇట్లా చేసిండే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.